హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను మొక్కజొన్న vadalu ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, అంతే టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అది కూడా వేడి వేడిగా చేస్తే. ముందైతే మనం మొక్కజొన్న కంకుల నుంచి విత్తనాలన్నీ కట్ చేసుకోవాలి నీట్గా. ఇదే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఈలోపు మనం ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది చేసుకుంటా ప్యారలల్గా అయిపోతుంది. మొత్తం కూడా 5 నిమిషాల కంటే ఎక్కువ పట్టవు ఇవి, ఆయిల్ రెడీగా ఉంటే. సో విత్తనాలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇప్పుడు మనము అల్లము, పచ్చిమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకుందాము. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. చూసారు కదా, వాటర్ వేయకపోయినా కూడా మనకి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, అలాగే 4-5 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసేసి మనం వడల పిండి వేసుకోవడానికి వీలుగా ఉన్నంత వేసుకొని కలుపుకోవాలి. ఇందులో నేనైతే కొన్ని సీడ్స్ పక్కన పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను అనమాట, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మీకు ఇంకా పిండి లూజ్గా ఉంటే ఇంకొంచెం పిండి, కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఇదిగో ఇలా వడల్లాగా చేసుకోవాలి. కొంచెం పల్చాగా చేసుకుంటే బాగా త్వరగా ఉడుకుతాయి అన్నమాట. మరీ లావుగా చేసుకోవద్దు. ఇలా గారెల్లాగా చేసేసుకొని వేడి వేడి ఆయిల్ వేసేసుకుంటే చాలా తొందరగా అయిపోద్ది ఇది vadalu చేయడం ప్రాసెస్. వేడి వేడిగా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మాకు ఇక్కడైతే ఒక్కొక్క మొక్కజొన్న కంకు వచ్చేసి దగ్గర దగ్గర 50 రూపాయల వరకు పడుతుంది అనమాట. కాకపోతే ఈ సీజన్లో బాగా దొరుకుతాయి మాకు. ఈ గారెలు వేసేటప్పుడు పిండి కొంచెం లూజ్గా ఉన్నా కూడా మనకి ఆయిల్లో వేయగానే కొంచెం స్ప్లిట్ అయిపోయి గారెలాగా రాదు. సో మనం పిండి అయితే మన గారెల పిండి వేసుకోవడానికి వీలుగా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇది త్వరగా ఉడుకుతాయి ఉడకడం కూడా. చూడండి, ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని రెండు పక్కల ఇంక తీసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. అందుకే ఒక పక్క ఫ్రై చేస్తాను, నేనైతే ఒకటి తినేస్తున్నాను. చూసారు కదా, ప్రాసెస్ అయితే ఇంతే, చాలా ఈజీ. సేమ్ ఇదే ప్రాసెస్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా చేసేసుకోవచ్చు. అందుకే సుత్తి లేకుండా 2 నిమిషాల్లో లాంగ్ వీడియోలోనే చూపించేసేసాను.
ఇంతే అండి, వడలన్నిట్లో కూడా చాలా ఈజీ ప్రాసెస్. మొక్కజొన్న vadalu అయితే చాలా తొందరగా అయిపోతాయి. వీటిని మనం వేడివేడిగా ఉన్నప్పుడు కారపొడి లేదా చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా ఏమంత పీల్చలేదు చూడండి. ఆయిల్లో ఫ్రై చేసాము కాబట్టి లైట్గా ఉండడం కామన్ ఇది. టిప్స్ చెప్తాను ఇప్పుడు మీకోసము. ఈ మొక్కజొన్నలు ఒలవాలంటే చాలా టైం పడతాయి. కట్ చేసుకుంటే మనకి ఏమంత వేస్ట్ అవ్వవు, లోపలికల్లా కట్ చేసుకోవాలి. ఇంకా పిండి వేసేటప్పుడు ఇలా బరకగా వేసుకోవాలి, మెత్తగా వేసామంటే టేస్ట్ బాగోదు.
ఇంకా సాల్ట్ కూడా చాలా తక్కువ వేయాలండి, కొంచెం ఎక్కువైనా కూడా చాలా ఉప్పుగా ఉంటుంది. ఇంకా అందుకని ముందు మనం కొంచెం కావాల్సినంత వేసుకొని తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోండి కావాలంటే. ఇంకొకటి మొక్కజొన్నలు స్వీట్ ఉంటాయి కదా, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇంకా దాంతోపాటు ఇలా కట్ చేసుకున్న మొక్కజొన్న విత్తనాలు కొన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ పిండి కలిపేటప్పుడు కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతే అండి మన టిప్స్. ఈ టిప్స్ తోటి మీరు కూడా మొక్కజొన్న vadalu చెయ్యండి, చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చాయో. Thanks for watching.